From you. నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, now it is matter of public information that మన కౌంటింగ్ హాల్స్ అన్నీ కూడా రాయలసీమ యూనివర్సిటీలో మూడు బ్లాక్స్లో ఉంటాయండి. ఇంతకుముందు కూడా చెప్పాను, just for the sake of reiteration చెప్తున్నాను. నాలుగు కాన్స్టిట్యుయెన్సీస్ నా జిల్లాలో ఉండే కాన్స్టిట్యుయెన్సీస్ ఎనిమిది అయితే అందులో నాలుగు కాన్స్టిట్యుయెన్సీస్ పాణ్యము, ఆలూరు, కోడుమూరు, ఎమ్మిగనూరు ఇంజనీరింగ్ బ్లాక్లో ఉంటాయి. కర్నూలు, ఆదోని లైఫ్ సైన్సెస్ బ్లాక్లో కౌంటింగ్ జరుగుతుంది. మంత్రాలయము, పత్తికొండ లైబ్రరీ హాల్లో కౌంటింగ్ జరుగుతుందండి. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక పూర్తి ఫ్లోర్ కేటాయించడం జరిగింది. అదే ఫ్లోర్లో స్ట్రాంగ్ రూమ్లు, దాని స్ట్రాంగ్ రూమ్ పక్కనే కౌంటింగ్ హాలు కూడా అక్కడే పెట్టడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఫర్ పార్లమెంట్ అంటే కర్నూలు పార్లమెంటుకి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ వేరే రూమ్లో జరుగుతుంది. అది లైఫ్ సైన్సెస్లో సెకండ్ ఫ్లోర్లో జరుగుతుంది. ఈ వారం రోజుల్లో పోస్టల్ బ్యాలెట్ నంబర్ని దృష్టిలో పెట్టుకొని పాణ్యము అండ్ కర్నూలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కూడా వేరే రూమ్ పర్మిషన్ అడగడం జరిగింది. ఎందుకంటే ఇద్దరికి కూడా పాణ్యం ఆరు వేలు సుమారుగా అండ్ కర్నూలు సుమారుగా ఐదు వేల ఐదు వందల పోలీ పోస్టల్ బ్యాలెట్ వచ్చినాయి కాబట్టి అవి సపరేట్ టేబుల్స్ వేసుకోవాల్సిన అవసరం ఉండింది. కాబట్టి సపరేట్ టేబుల్స్ వేసుకోవడానికి ఆ రూమ్ సరిపోక పక్క రూమ్ తీసుకోవాల్సి వచ్చింది. సో కర్నూలు అసెంబ్లీ, పాణ్యం అసెంబ్లీ పోస్టల్ బ్యాలెట్లు కూడా వేరే రూమ్లో కౌంటింగ్ చేస్తాము. దానికి సంబంధించిన పర్మిషన్లు కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి అందుకోవడం జరిగిందండి. సో ఇప్పుడు మనం మనకి కర్నూలు పార్లమెంట్కి సంబంధించి పద్నాలుగు ఈవీఎం కౌంటింగ్ హాల్స్, కర్నూలు అసెంబ్లీకి ఒక postal ballot counting hall, Kurnool పార్లమెంట్కి ఒక పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాలు, పదహారు కర్నూలు పార్లమెంట్కి సంబంధించి ఉంటాయండి. పాణ్యంవి రెండు కౌంటింగ్ హాల్స్, అసెంబ్లీది ఒకటి, పార్లమెంట్ది ఒకటి ఈవీఎం కౌంటింగ్ హాల్, ఒకటి పోస్టల్ బ్యాలెట్, మూడు పాణ్యంకి సంబంధించి ఉంటాయి. సో పంతొమ్మిది హాల్స్లో మా జిల్లాలో కౌంటింగ్ జరుగుతుంది. ఈ మూడు బ్లాక్స్లోనే ప్రతి ఫ్లోర్లో జరుగుతుంది. సో అవి డీటెయిల్స్ అండి. దానికి సంబంధించిన పర్మిషన్స్ ఎక్స్ట్రా టేబుల్స్ కావచ్చు, ఎక్స్ట్రా అడిషనల్ ఏఆర్ఓస్కి కావచ్చు, పర్మిషన్స్ అన్నీ పోయిన వారమే ఎలక్షన్ కమిషన్ నుంచి మేము అందరం అందుకోవడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ప్రతి ఒక్క టేబుల్కి ఏఆర్ఓ ఉండాలండి. అంటే మా పద్నాలుగు, ఫర్ ఎగ్జాంపుల్ పీసీలో పద్నాలుగు టేబుల్స్ ఉంటే పద్నాలుగు అడిషనల్ ఆర్ఓలు ఉండాలి. అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఎన్ని టేబుల్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరిగితే అన్ని టేబుల్స్లోనూ అడిషనల్ ఆర్ఓస్ ఉండాలి. సో ఆ విధంగా నా జిల్లాలో ముప్పై ఐదు టేబుల్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంటే ముప్పై ఐదుటికి కూడా మాకు అడిషనల్ ఏఆర్ఓస్ ఇన్ఫర్మేషను పర్మిషను రావటం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పేర్లతో సహా మీకు ఇచ్చిన నోట్లో ఉంటాయండి.
తర్వాత రౌండ్ల విషయానికి వస్తే కర్నూలు పార్లమెంటులో ఉండే అసెంబ్లీ సెగ్మెంట్లు కావచ్చు, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కావచ్చు, పదిహేడు రౌండ్ల నుంచి ఇరవై ఒక్క రౌండ్లలో కౌంటింగ్ జరుగుతుందండి. అన్నిటికంటే తక్కువ మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో పదిహేడు రౌండ్లు, సెవెంటీన్ పదిహేడు రౌండ్స్లో కౌంటింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు. పార్లమెంట్లో, కర్నూలు పార్లమెంట్లో అత్యధికంగా ఆలూరు కాన్స్టిట్యున్సీలో ఇరవై ఒక్క రౌండ్లు జరుగుతాయండి. నా జిల్లాలోనే జరుగుతున్న పాణ్యం కౌంటింగ్ ఇరవై ఆరు రౌండ్లు జరుగుతుంది. ఒక్కొక్క రౌండ్కి సుమారుగా మనము అరగంట టైం తీసుకోవచ్చు. మొదట్లో అరగంట పడుతుంది రెండు మూడు రౌండ్లు, తర్వాత అలవాటు అయ్యే కొద్దీ ట్వంటీ మినిట్స్లోనే అయిపోతుంది. So but anyway twenty to thirty minutes per round మనము సుమారుగా అంచనా వేసుకుంటే మధ్యాహ్నము మూడు మూడున్నర ప్రాంతానికి కర్నూలు పార్లమెంట్లో ఉండే ఈవీఎం కౌంటింగ్ కంప్లీట్ చేయవచ్చు అని మేము అనుకుంటున్నాము. పాణ్యం ఒకటే ఇరవై ఆరు రౌండ్లు కాబట్టి ఐదున్నర ఆరు అవ్వచ్చు. అదర్వైజ్ పార్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీస్ అన్నీ కూడా E V M counting three three thirty maximum అయిపోవాలి. అదే పోస్టల్ బ్యాలెట్కి వస్తే అండి, ఒక రౌండ్కి ఒక టేబుల్కి ఐదు వందల పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేస్తాము. కర్నూలు పార్లమెంట్లో పద్నాలుగు టేబుల్స్ ఉన్నాయి. పద్నాలుగు టేబుల్లో ఒక్కో టేబుల్లో ఐదు వందలు అంటే ఒక రౌండ్లో ఏడు వేలు టే పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేయగలుగుతాము. ఒక రౌండ్ సుమారుగా మూడు గంటలు పడుతుంది. సో మూడు గంటలు అంటే నాకు మూడు రౌండ్లు సెవెంటీన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నాయి యాజ్ ఆన్ టుడే నాకు. అంటే ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేలు అయిపోగా మిగిలినవన్నీ మూడో రౌండ్లో సుమారుగా తొమ్మిది గంటల్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా మేము కంప్లీట్ చేయగలుగుతామని అనుకుంటున్నాము. తొమ్మిది గంటలు అంటే పొద్దున ఎనిమిది గంటలకు మొదలు పెడితే తొమ్మిది గంటలు అంటే సుమారుగా సాయంత్రం ఐదు గంటలకి. సో త్రీ థర్టీ ఫోర్కి ఈవీఎం కౌంటింగు, ఫైవ్ ఓ క్లాక్ అంతా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ చేసుకోవచ్చని మేము అంచనా వేసుకొని ఆ విధంగానే ట్రైనింగు ప్రిపరేషను చేసుకోవడం జరుగుతుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత వీవీప్యాట్ స్లిప్స్ కౌంటింగ్ కూడా మేము చేయాల్సి వస్తుందండి. కొన్ని మ్యాండేటరీ మ్యాండేటరీగా అయితే ఐదు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఐదు ర్యాండమ్లీ సెలెక్ట్ చేసుకున్న పోలింగ్ స్టేషన్స్ని మేము కౌంట్ చేయాలి. అవి కాక కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు ఉంటాయండి. మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నది ఏంటంటే, ఎటువంటి ప్రత్యేక సందర్భాలు ఉంటాయంటే, లోపల స్ట్రాంగ్ రూమ్లోంచి కంట్రోల్ యూనిట్ తీసుకుని వచ్చిన తర్వాత దాని రిజల్ట్ నొక్కిన తర్వాత ఏదన్నా కారణం వల్ల దాని డిస్ప్లే పనిచేయకపోతే, సాంకేతిక కారణాల వల్ల దాని డిస్ప్లే పనిచేయక ఈ నంబర్లు కనపడకపోతే, ఒకసారి బ్యాటరీ మార్చి చూసినా కానీ అది పనిచేయకపోతే అటువంటి మెషిన్ని పక్కన పెట్టాల్సి వస్తుంది. రెండవ సందర్భం ఏమిటంటే